హాయ్ ఫ్రెండ్స్, మా ఊరికి దగ్గరలో ఉన్న temple అయితే ఇదండి, రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారి గుడి. అత్తయ్య మామయ్య వచ్చారు, చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాము. మేముండే ఏరియాలో అయితే ప్రతి గుడి కూడా ఇలా కొండలపైనే ఉంటుంది. చూసారా, శివలింగం కూడా కొత్తగా ప్రతిష్ఠించారు. అఘోరీలు వచ్చి ప్రతిష్ఠించారండి. ఇంకా గుడి కడుతున్నారు. ఇలా హైవే రోడ్డు పక్కనే ఉంటుంది రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారి గుడి. మనకి అడ్డతీగలకి దగ్గరలో అయితే ఉంటుంది temple, గోకవరం నుంచి వస్తుంటే. చూసారు కదా రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారి గుడి. చాలా మహిమగల తల్లి, ఏదనుకున్నా నెరవేరుతుంది. ఇక్కడ దర్శనం అయిన తర్వాత అయితే మేము రంపచోడవరం బయలుదేరాము. అక్కడికి దగ్గరలో ఇది సీతపల్లి అండి ఊరు. ఇక్కడైతే gadi bhapanamma తల్లి అమ్మవారి గుడి ఎప్పటి నుంచో ఉంటుంది. ఖచ్చితంగా రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి అందరూ ఆగి అయితే వెళ్తారు. అమ్మవారు అయితే ఈ చెట్టు కిందే వెలిసారట. చాలా సంవత్సరాల నాటి గుడి అండి ఇది. వాహనాలు పూజలు అన్నీ కూడా చేపించుకుంటారు ప్రత్యేకంగా ఇక్కడ. అమ్మవారు అయితే చాలా కలగా ఉన్నారు. నేనైతే చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. ఈ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మీరు ఎప్పుడైనా ఇటు వచ్చారో లేదో కామెంట్ చేయండి. ఎవరైనా రాలేదు అంటే ఖచ్చితంగా వచ్చి దర్శించుకోండి, చాలా బాగుంటుంది.